పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. జగన్ వైసిపికి ఐ-ప్యాక్ టీం పీడ. ఐ-ప్యాక్ వైసీపీ పాలిట శాపం. ఇప్పటికైనా విడిపించుకోకపోతే అంతే, ఇక వైసీపీని ఆ దేవుడే కాపాడాలి. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సొంత పార్టీకి చెందిన నాయకులు, కార్యకర్తల కంటే ఐ-ప్యాక్ అంటే అపార నమ్మకం. నమ్మితేనే నాశనం అవుతారని నానుడు ఉంది. దేనైనా గుడ్డిగా నమ్మడం, అలాగే వ్యతిరేకించడం చేయకూడదు. అన్నీ ఆలోచించి మంచి చెడులపై అంచనాకు రావాల్సి ఉంటుంది. 2014 సార్వత్రిక ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన పార్టీని నడపడానికి ఒక ప్రైవేట్ సంస్థ కావాలని ఆలోచించారు. ఈ క్రమంలో ప్రశాంత్ కిషోర్ నేతృత్వంలోని పీకే టీం 2019 ఎన్నికల కోసం పనిచేసింది. ఆ ఎన్నికల్లో 151 అసెంబ్లీ, 22 లోక్సభ సీట్లను సొంతం చేసుకోవడానికి తన పాదయాత్ర కంటే పీకే టీం కృషే కారణమని వైఎస్ జగన్ సైతం నమ్మారు. వైసీపీకి 2024 ఎన్నికల్లో కోలుకోలేని దెబ్బపడడానికి 2019లో పరిమితమైన అధికారం బీజం వేసింది. వైసీపీకి ఎన్నికల్లో పనిచేయడానికి పీకే స్థానంలో ఐ-ప్యాక్ వచ్చింది. పళ్ళూడగొట్టడానికి ఏ రాయి అయితేనేమో అన్న చందంగా మారింది. వైసీపీ నాయకులపై ఐ-ప్యాక్ పెత్తనం ప్రారంభించింది. దీంతో నాయకుల్లో విసుగు, ఆగ్రహం మొదలయ్యాయి. అసెంబ్లీ నియోజకవర్గాల్లో నాయకులు, కార్యకర్తలు ఏం చేయాలో ఐ-ప్యాక్ టీం నిర్దేశించడం, దాన్ని అమలు చేయాలని జగన్ ఆదేశించడంతో వైసీపీ పతనం ప్రారంభమైంది. రాజకీయాల్లో తలపండిన రాజకీయ నాయకుల్ని కూడా ఐ-ప్యాక్ టీం ఆడించడం మొదలుపెట్టింది. ఈ క్రమంలో కొందరు సీనియర్ నేతలు అసలు తమ నియోజకవర్గాల్లో ఐ-ప్యాక్ అడుగే పెట్టొద్దని వార్నింగ్ ఇచ్చిన దాఖలాలు లేకపోలేదు. అంతిమంగా ఐ-ప్యాక్ టీం నియోజకవర్గాల వారీగా నివేదికలు ఇవ్వడం, వాటి ఆధారంగా అభ్యర్థుల ఎంపిక మొదలు పార్టీలో చేరికల్ని కూడా జగన్ చేపట్టారు. వైసీపీకి పునాది లాంటి కార్యకర్తల్ని, గ్రామ, మండల, నియోజకవర్గాల నాయకుల్ని విస్మరించి ప్యాకేజీ కోసం పనిచేసే ఐ-ప్యాక్ టీం జగన్కు ముద్దిచ్చింది. అసలు ఐ-ప్యాక్ టీంకు రాజకీయాలు ఏం తెలుసని వాళ్ళ అభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకుని తమకు జగన్ ఆదేశాలు ఇస్తున్నారో అర్థం కావడం లేదని వైసీపీ నాయకులు విమర్శించే పరిస్థితి. సూటు బూటు రెండు ఇంగ్లీష్ మాటలు మాట్లాడితే చాలు వాళ్ళకు రాజకీయాలు బాగా తెలుసని జగన్ పిచ్చి భ్రమలో ఉంటున్నట్టున్నారు. అందుకే 2024 ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయినా మళ్ళీ అదే టీంను మళ్ళీ నియమించుకున్నారంటే ఇంకా జగన్ ఏమనాలి? ఓటమి నుంచి గుణపాఠాలు నేర్చుకునే వాళ్ళని విజ్ఞులు అంటారు. 2024 ఎన్నికల్లో ఐ-ప్యాక్ టీం వాలంటీర్ల వ్యవస్థ వల్ల పార్టీ కేడర్ను విస్మరించి రాజకీయంగా ఘోర పరాజయం పాలయ్యామనే ఆలోచన, ఆవేదన జగన్కు లేదా అనే అనుమానం కలుగుతుంది. వైసీపీ పాలిట ఐ-ప్యాక్ టీం అనేది పార్టీని ప్యాకప్ చేసేదంటూ వైసీపీ శ్రేణులు సెటర్లు వేస్తున్నారు. ఇప్పటికైనా జగన్ నమ్ముకోవాల్సింది పార్టీ నాయకులు, కార్యకర్తల్ని. ఎందుకంటే క్షేత్రస్థాయిలో వాస్తవాల గురించి వాళ్ళకు తెలిసినంతగా మరెవరికి తెలియదు. ప్యాకేజీ కోసం పని టీంలు మెచ్చుకోళ్ళు, నివేదికలు ఇస్తాయే తప్ప నిజాలు చెప్తాయనుకోవడం అవివేకం. తన శ్రేయస్సును కోరుకునేది, కష్టనష్టాల్లో పార్టీని భుజాన మోసేది కార్యకర్తలు, నాయకులే. మానసికంగా దగ్గరయ్యేది వాళ్లను వదిలేసి డబ్బు కోసం మాయమాటలు చెప్పే ఐ-ప్యాక్ టీం పీడను ఇప్పటికైనా విడిపించుకోకపోతే జగన్ మాటల్లో చెప్పాలంటే వైసీపీని ఆ దేవుడే కాపాడాలి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.